హాయ్ అండి, welcome to our channel Ramana Sri Nellore. ఈ రోజు నేను అలసంద వడ చేయబోతున్నానండి. ఇవి నైట్ నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మార్నింగ్ మనం వడ చేయాలి కాబట్టి అన్ని మిక్సీలో వేసానండి. కొంచెం అల్లం ముక్కలు, కొంచెం salt, ఇవి కచ్చపచ్చి మిక్సీ పట్టుకుని వద్దామండి. ఫస్ట్ చూసారు కదండి, మనము బాగా మిక్సీ పట్టుకున్నాం కచ్చపచ్చి అలసందలు. ఎప్పుడైనా సరే అండి, మనము AlasandaluVadalu చేయాలంటే నైట్ నానబెట్టుకున్నాం అనుకో మార్నింగ్ కి బాగుంటాయండి. క్రిస్పీ క్రిస్పీగా బాగా కరకరలాడుతుంటాయండి మృదువుగా. మీరు కూడా అలా చేయండి. ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి. అప్పటికప్పుడు ఏదో ఫాస్ట్ ఫాస్ట్ గా చేసుకున్నారనుకో వడలు బాగా రావండి, గట్టిగా ఉంటాయి. కొంచెం కొంచెం బేకింగ్ సోడా అండి, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలండి. ఒక చిన్న రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, సన్నగా కట్ చేసి ఇలా బాగా ఇలా కలుపుకున్నారనుకో విడిపోతాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇలా కలుపుకొని ఇలా వేసుకోవాలి. ఎన్ని ఉల్లిపాయలు ఉంటే అంత టేస్ట్గా ఉంటదండి గారెలు, లేకపోతే మెత్త మెత్తగా ఉంటాయి. అన్ని బాగా కలుపుకుందాం మనము. ఇంకా వీటికి ఈ బ్యాటర్ కి వాటర్ అవసరం లేదండి. మనం ఇవన్నీ వేసాం కదా, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్ని అన్ని బాగా కలిపేటప్పటికి కరెక్ట్ గా సరిపోద్దండి. ఉల్లిపాయలు తేమ శాతం ఎక్కువ ఉంటది కదా, వాటర్ ఎలా వస్తుందో ఇలా బాగా మనం కలిపి పెట్టుకొని ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేసామనుకో బాగా సందే వడలు మీరు కూడా చేసి చూడండి. ఇవి వడలు మాంసం లేకి, చికెన్ లేకి, పల్లీ చట్నీ లేకి ఇలా చేసుకొని తినొచ్చండి. గట్టి పెరుగు ఉంటది కదండి, గట్టి పెరుగులో కొంచెం ఉల్లిపాయలు క్యారెట్ తురుమ వేసుకొని అద్దుకొని తిన్నాం అనుకో ఈ వడలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు మనము కడాయిలో కాయలు పోసేసుకొని మిగతా ప్రాసెస్ లోకి వెళ్దామండి. చూసారు కదండి, నూనె బాగా వేడైపోయింది. ఇలా వేసుకోవాలండి. మనము వాటర్ ఏం పోయలేదండి, ఒక పప్పులు వేసి మిక్సీ పట్టాము. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేసేటప్పటికే కరెక్ట్ సరిపోయిందండి. మీరు మళ్ళీ వాటర్ వేసి మిక్సీ తిప్పారనుకో అసలు ఇంకా బ్యాటర్ అంతా పలచనైపోద్దండి. ఇంకా నీకు ఇలా వడలు రావు. అలసందలతో వెరైటీలు చేసుకోవచ్చు అండి, బాగా గుగ్గులు చేసుకోవచ్చు, అలసందలు పప్పు చేయొచ్చు, అలసందలు గారెలు. నేను నెక్స్ట్ అలసందలు మిక్చర్ చేస్తానండి, చాట్ మసాలా. చూడండి చాలా బాగుంటది. చూసారు కదా, ఇలా క్లాత్ పెట్టి క్లాత్ మీద తట్టండి అండి. మామూలుగా అయితే రావు, అంటుకుంటుంటాయి. చిత్తో ఇలా చేసుకున్నారనుకో ఈవెన్ గా బాగా వస్తాయండి వాళ్ళు. టేస్టీ టేస్టీగా ఇంట్లో ఇంట్లో వెరైటీగా చేసుకోండి. చూడండి, ఇలా ఇలా కచ్చిప్ మీద చేతితో ఇట్లా తట్టుకోండి. నూనె బాగా వేడైనాక మిడిల్లో పెట్టండి మంట. ఆ తర్వాత సన్న మంట మీద కాల్చుకోండి. మీరు కూడా ఇప్పుడు సమ్మర్ పిల్లలు అందరూ ఇంట్లో ఉంటారు, ఇట్లా వెరైటీ వెరైటీ ఫుడ్ చేసి పెట్టుకోండి, ఇలా హ్యాపీగా తింటారు. బయట వద్దండి, బయట హెల్దీ కాదండి, హెల్దీ ఫుడ్ కాదు. బయట డబ్బులు డబ్బులు ఖర్చు అవుతాయండి, హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. ఇంట్లో మనము స్వయంగా మన పిల్లలకి ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెట్టామనుకో బాగా తింటారండి. సరేనండి, మీరు ఇంకా నా వీడియోలు బాగా చూసి మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఇంకా మీ రిలేటివ్ అందరికి పంపించుకోండి నా వీడియోలు. చూసారు కదండి, వంటలు బాగా పెడతానండి. నాకు ఏవేవి వచ్చే వంటలు అన్ని మంచిగా పెడతాను. మీరు కూడా ఇంట్లో అలా ట్రై చేయండి. నెక్స్ట్ మీకు ఏ వంట కావాలో కామెంట్ పెట్టండి, నేను అలాగే చేస్తానండి. సన్న మంట మీద కాగాలండి, లేకపోతే లోపల పచ్చిగా ఉంటాయి. ఒక గోల్డ్ కలర్ వచ్చేదాకా కాల్చుకోండి వడలు, చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి.
వేడి AlasandaluVadalu రెడీ అండి.
మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసుకొని ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉండాలని బాగా మంచిగా చేసుకొని తినండి. చూడండి చూడండి కరకరలాడుతున్నాయి క్రిస్పీ క్రిస్పీగా. ఇలా చేసుకోండి, సేమ్ నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. ఇలా టమాటో సాస్తో సర్వ్ చేసుకొని తినండి, సూపర్గా ఉంటుందండి. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, done.